అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు వచ్చే నెల 3 నుండి 12వ తేదీ జరిగే శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని ఆలయ వ్యవస్థాపకులు గొర్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో కరపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ వ్యవస్థాపకులు, ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం దాడి రత్నాకర్ చేతుల మీదుగా కరపత్ర ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్, ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు జరగబోయే శ్రీ కనకదుర్గమ్మ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారని తెలిపారు. అలాగే అమ్మవారి దేవస్థానం స్థాపించి 12 సంవత్సరాలైన సందర్భంగా ఈసారి మహోత్సవములు అంతకంతకు వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారని చెప్పారు. విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయంలో ఏ విధంగా అయితే పూజలు, నైవేద్యములు సమర్పించి చేస్తారో ఆ విధంగానే ఈ ఆలయంలో కూడా జరుగుతాయని తెలిపారు. అలాగే అమ్మవారిని రోజుకొక అవతారంలో అలంకరిస్తారని, ప్రతిరోజు పసుపు కుంకుమ పూజలు, గోత్రనామాలతో పూజలు మొదలగునవి విశిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయని తెలియజేశారు. అలాగే ఈ నవరాత్రి ఉత్సవంలో భాగంగా అగ్నిగుండాలు, అన్న సమరాధన కార్యక్రమాలు, ఘటాలు ఊరేగింపు కార్యక్రమాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయని తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాల గురించి ప్రజలకు నేరుగా తెలియపరిచి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి కృపకు పాత్రులవ్వాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ కరపత్రాలకు స్పాన్సర్ చేసిన సిఎంఆర్ షాపింగ్ మాల్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, వారికి అమ్మదయ ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి పట్టణంలో ఇక్కడ లక్ష్మీదేవిపేట రైల్వే గేట్ వద్ద వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రులు రేపు 3వ తారీఖు నుంచి అత్యంత వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన శరన్నవరాత్రులు పాటు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించే అనేటువంటిది ఈవేళ ఒక కరపత్రం ద్వారా కూడా ప్రజలకు తెలియజేయడం కోసం ఈవేళ ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం. మరి ముఖ్యంగా ఈ ప్రత్యేకత, ఈ శరన్నవరాత్రి ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయాన్ని ఏర్పాటు చేసి పుష్కర కాలం పూర్తయింది. అంటే 12 సంవత్సరాలు పూర్తయిన దృష్ట్యా దీన్ని మరింత అంటే ప్రతి ఏడాది వైభవోపేతంగా జరపడం జరుగుతోంది. దానికన్నా అత్యంత వైభవోపేతంగా జరపడానికి పుష్కర కాల శరన్నవరాత్రులు జరపడానికి నిర్ణయించడం. అందులో భాగంగా మరి మొదటి రోజు 3వ తారీఖు నుంచి మరి ఈ కార్యక్రమం అమ్మవారి అవతారాలు ఇవాళ ఆ అవతారాల్లో ప్రజలకి భక్తులకి దర్శనమిచ్చే విధంగా అలంకారం చేయబోతా ఉన్నారు. మొదటి రోజు స్వర్ణ కవచాలంకృత అమ్మవారిగా, అలాగే రెండో రోజు బాలా త్రిపుర సుందరీదేవిగా, గాయత్రీదేవిగా, అలాగే అన్నపూర్ణాదేవిగా. మరి ఆ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో కూడా అగ్నిగుండం ఇక్కడ ఏర్పాటు చేసి మరి దానిలో భక్తులందరూ కూడా అనాదిగా ఆచారంగా వస్తున్నటువంటి కార్యక్రమం అగ్నిగుండంలో వాళ్ళు తొక్కడం అనేటువంటిది ఆ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే లలితా త్రిపుర సుందరీదేవి అవతారం, అలాగే మహాలక్ష్మీదేవి అవతారం రోజు కూడా లక్ష్మీదేవి పూజలన్నీ కూడా ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి కుటుంబాలన్నీ కూడా ఇక్కడ లక్ష్మీదేవి పూజలు చేయించుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. అది కూడా ఈ సంవత్సరం యథావిధిగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే సరస్వతీదేవి అవతారంలో ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్యాభ్యాసాన్ని అత్యంత వాళ్ళకి అందాలి అనేటువంటి ఉద్దేశంతో తల్లిదండ్రులు తపన పడతారో ఆ విద్యార్థులు అందరితో కూడా ఆ రోజు ఈ దేవాలయ ప్రాంగణంలో ఒక సరస్వతీదేవి అవతారంలో విద్యార్థులు సరస్వతి పూజని నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. అలాగే దుర్గాదేవి అవతారం 10వ తారీఖు, అంటే అది ముఖ్యంగా ఈ దేవాలయం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా ఆ రోజు అమ్మవారిని పల్లకీలో ఇవాళ ఏర్పాటు చేసి మొత్తం పురవీధుల గుండా కూడా అమ్మవారిని ఊరేగించుకోవడం సాయంత్రం 6 గంటల నుంచి మొదలవుతుంది. కాబట్టి ఆ కార్యక్రమం కూడా దేదీప్యమానంగా ఈ సంవత్సరం కూడా జరపడానికి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మహిషాసుర మర్దిని దేవి అవతారం, అలాగే రాజరాజేశ్వరి చివరి రోజు 12వ తారీఖున రాజరాజేశ్వరి దేవి అవతారం అంటే విజయదశమి రోజున దీపారాధన కార్యక్రమం ఇక్కడ ఈ మహిళలందరూ కూడా మహిళా భక్తులు ఎక్కువ మంది ఇక్కడ కాబట్టి ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా నిత్యం ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ పూజా కార్యక్రమం అన్నింటిలో కూడా మన పూర్తి స్థాయిలో అలాగే విజయదశమి రోజు కూడా పెద్ద ఎత్తున ఈ పూజలన్నీ కూడా చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది. ఏదేమైనా ఈ కార్యక్రమం ఈ కమిటీ ఆధ్వర్యంలో అలాగే మా ఇక్కడ అర్చకులు ఇక్కడ శాశ్వతంగా ఈ దేవాలయాన్ని ఎప్పుడు కూడా అమ్మవారికి నిత్యకృత్యాలు అలాగే ఇవన్నీ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించేటువంటి మా ప్రతాప్ శర్మ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరగబోతా ఉన్నాయి. అలాగే కమిటీ పెద్దలందరూ కూడా సమక్షంలో అన్ని వర్గాల వారు అన్ని కమిటీలో దేనికి తావు ఇవ్వకుండా ప్రజలందరూ అభిప్రాయం మేరకు ఏకాభిప్రాయం మేరకు ఈ శరన్నవరాత్రుల్ని అత్యంత వైభవంగా జరగబోతా ఉన్నాం. మరి దీనికి ప్రజలు కూడా భక్తులు కూడా అన్ని ప్రాంతాల నుంచి విచ్చేసి అమ్మవారి వివిధ అలంకారాల్లో కొలువై ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని వారి కృపకు వీరందరూ కూడా బాధ్యులవుతారని మనస్ఫూర్తిగా భక్తులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
నమః. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేయించేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో రేపు 3వ తారీఖు 10వ నెల 2024 గురువారం నుండి శరన్నవరాత్రి మహోత్సవములు కార్యక్రమములు ప్రారంభించబడుతున్నాయి.
కార్యక్రమంలో భాగంగా 3వ తారీఖున గురువారం నాడు తెల్లవారుజామున 4 గంటల నుండి అమ్మవారి సన్నిధిలో ఉచిత దీక్షా కార్యక్రమంతో ఈ పనులన్నీ కూడా ప్రారంభించుకొని, అదే రోజు ఉదయం 10:30 అమ్మవారి సన్నిధిలో కలశ స్థాపన చేసుకుని, ఆ కలశలోకి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిశక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారిని కూర్చుండబెట్టుకుని అమ్మవారికి ప్రతినిత్యము కూడా ఉదయము సాయంత్రము సహస్రనామార్చన కార్యక్రమాలు గావించుకుని, అదేవిధంగా ప్రతిరోజు అమ్మవారిని రోజుకొక అవతారం శరన్నవరాత్రుల్లో విజయవాడలో ఏ విధంగా అయితే అమ్మవారిని అలంకరణ చేస్తారో అదేవిధంగా మన లక్ష్మీదేవిపేటలో ఏం చేసి ఉన్న దుర్గమ్మకు కూడా అవతారాలు వేసి ప్రతి ఒక్కరికి కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా పాల్గొంటూ వారి వారి యొక్క కోరికలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్షములు పొందుతూ ఉన్నారు. ఈ రోజు వరకు నేటితో ఈ ఆలయం నిర్మించుకొని ప్రతిష్ఠ చేసుకుని 12 సంవత్సరాలు పూర్తయ్యాయి. 12వ సంవత్సరం పుష్కరకాలం చెప్పుకుంటూ ఉంటాం. పుష్కరకాలంలో కూడా ఈ శరన్నవరాత్రి మహోత్సవం వైభవంగా చేసుకుంటూ ఉన్నాం. ఈ వైభవానికి అంతటికీ కూడా భక్తులు, ఆలయ కమిటీ వారు, గ్రామ పుర ప్రజలు వీరందరూ కూడా సహకరిస్తూ ఈ రోజు వరకు ఇంతటి వరకు తీసుకొని వచ్చున్నారు. మరి ఈ రోజు విశేషం ఏమిటయ్యా అంటే కరపత్రిక, గోడపత్రిక ఆవిష్కరణ చేసుకుంటూ ఉన్నాం. సాధారణంగా భగవంతుడికి భక్తుడికి మధ్యలో అనుసంధానం ఏమిటయ్యా అంటే మనం ఇచ్చేటటువంటి కరపత్రిక అయితేనేమిటి, గోడపత్రిక అయితేనేమిటి, దాని ద్వారా విషయ సమాచారం అంతా కూడా తెలుసుకొని భక్తులు ఆలయానికి వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. మనకి శాస్త్రవచనం చెప్తూ ఉంటుందండి, మనం శాస్త్రపరంగా ధర్మబద్ధంగా ఒక రూపాయి సంపాదించుకుంటే రూపాయిని 4 భాగాలు చేయాలంట, 4 పావలాలు చేసుకోవాలంట. ఒక పావలాని ధర్మ కార్యక్రమం కోసం, ధర్మ కార్యక్రమం అంటే ఇటువంటి దైవ కార్యక్రమాలు జరిగేటప్పుడు నలుగురికి పనికొచ్చే పని ఏదైనా ఉంటే అది ధర్మ కార్యక్రమం. నుయ్యలు తవ్వించడం కానీ, ఆశ్రమాలు కట్టించడం కానీ, నలుగురు కూర్చునేలా చేయడం కానీ, నలుగురికి ధర్మ విషయాలు తెలియజేయడం కానీ ధర్మ కార్యక్రమం కిందకి లెక్క వస్తాయి. దైవ కార్యక్రమం, దైవానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలకు ఒక పావలా ఇమ్మని చెప్తూ ఉంటారు. ఒక పావలా తన వంతుగా తనకు దాచుకోమని చెప్తూ ఉంటారు. ఇంకొక పావలా తన వంశం కోసం దాచుకోమని 4 భాగాలు చెప్తారు. మరి ఇక్కడ చూసుకుంటే సిఎంఆర్ సంస్థ వాళ్ళు మనం ఎప్పుడు వెళ్ళినా, మనమనే కాదండి, ఏ పట్టణం నుంచి ఎక్కడి నుంచి ఏ దేవాలయం నుంచి వెళ్ళినా, ఏ దైవ కార్యక్రమం గురించి వెళ్ళినా, ఏ ధర్మ కార్యక్రమం గురించి వెళ్ళినా లేదు కాదు అనకుండా సంస్థ వాళ్ళు వెళ్ళగానే ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని మీకు ఏం కావాలి అని చెప్పి దైవ కార్యక్రమం అయినా ధర్మ కార్యక్రమం అయినా మేమున్నాం, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి ఎటువంటి లాభాపేక్ష లేకుండా వారికి వచ్చిన రూపాయలు ఒక పావలా భాగాన్ని ఇటువంటి దైవ కార్యక్రమాలకి ధర్మ కార్యక్రమాలకి ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళంత బాగున్నారు, ఇంకా బాగుండాలి, బాగుంటారు కూడా. అమ్మ యొక్క అనుగ్రహంతో సిఎంఆర్ యాజమాన్యం కానీ, ఆ సంస్థలో పనిచేసే వాళ్ళు కానీ, ఆ సంస్థకు వెళ్లే వాళ్ళందరూ కూడా నిరంతరం బాగుంటూ ఆ సంస్థను ఇంకా అభివృద్ధి చేయడం వలన వారు ఇటువంటి దేవాలయాలు కానీ ధర్మ కార్యక్రమాలు కానీ ఇంకా ఇంకా చేసి లోకా సమస్త సుఖినోభవంతు అనే ఛందాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా మా కమిటీ తరపున, మా తరపున సిఎంఆర్ యాజమాన్యం వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వారి వలన ఇంత కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడా రూపాయి కూడా వాళ్ళు ఆశించకుండా ధర్మ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారందరూ కూడా బాగుండాలి, అమ్మదయ్య వారికి భక్తులకి అందరూ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై దుర్గా భవానీ.